అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు కానీ లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ysrcongressparty ఘోరంగా ఓటమి పాలైతే కావడం జరిగింది. అలాగే ysrcongressparty ఓడిపోయిందని చెప్పేసి మాజీ మంత్రులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి కూటమి పార్టీలో ఏదైతే తెలుగుదేశం జనసేన పార్టీలలో చేరడం జరిగింది మాజీ మంత్రులు. సో ఇప్పుడు కూటమి పార్టీలో చేరిన మాజీ మంత్రుల పరిస్థితి ఘోరంగా ఉంది. అక్కడ వాళ్లకు తగిన మర్యాద కానీ తగిన గౌరవం కానీ వాళ్ళకు అక్కడ లేదు. చివరకు వాళ్లకు ఒక పదవి కూడా దక్కలేదు, క్యాడర్ కూడా వాళ్ళకు సపోర్ట్ చేయలేదు. కూటమి పార్టీలో చేరిన మాజీ మంత్రుల పరిస్థితి ఇలా ఉంది. సో అయితే మళ్ళీ వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తామంటూ ప్రచారం చేస్తున్నట్టు సమాచారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తామంటూ వీళ్ళు భావిస్తున్నట్టు ప్రచారం అయితే నడుస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని మళ్ళీ మేము మా పార్టీలోకి తీసుకోము, వీళ్ళకి అంత అవకాశము మేము ఇవ్వమంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. సో మొదటగా విజయసాయి రెడ్డి గారు, ఆయన రాజకీయాలకే గుడ్ బై చెప్పారు. ఈయన ఏ పార్టీలో అయితే చేరలేదు. విజయసాయి రెడ్డి గారు ఏ పార్టీలో కూడా చేరలేదు. ఆయన రాజకీయాలకే గుడ్ బై చెప్పారు. తన రాజ్యసభ పదవి కూడా రాజీనామా చేసి ఆయన రాజకీయాలకే గుడ్ బై చెప్పారు. సో విజయసాయి రెడ్డి గారు మళ్ళీ రీఎంట్రీ ఇస్తున్నట్టు ప్రచారం అయితే నడుస్తుంది. ఆయన రాజకీయాలలోకి మళ్ళీ వస్తున్నట్టు ప్రచారం నడుస్తుంది. సో ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు రాజకీయాలలోకి రీఎంట్రీ ఇస్తే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని కూడా ప్రచారం నడుస్తుంది. విజయసాయి రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానిస్తారా లేదా ఆయనను దూరం పెడతారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి? ఇదొక ప్రశ్న. సో అదేవిధంగా టీడీపీ పార్టీలో చేరిన టీడీపీ పార్టీలో చేరిన మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ళ నాని గారు, ఈయన పరిస్థితి అయితే స్థానిక నేతల దగ్గర కూడా తగిన గౌరవం లేకుండా పోయింది. ఈయనను లెక్క చేయకుండా ఉన్నారు. స్థానిక నేతలే ఈయనను లెక్క చేయడం లేదు. టీడీపీలో చేరిన మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ళ నాని గారు, సో ఈయనను స్థానిక నేతలే దగ్గరకు తీసుకోకుండా ఉన్నారు. ఈయన ఈయన రాజకీయ జీవితం ఎట్లా ముందుకెళ్తుంది, ఏం జరుగుతుంది అన్నది కూడా ఈయనకే అర్థం కావలేదు. ఆళ్ళ నాని గారి పరిస్థితి, ఈయన రాజకీయ జీవితం ఎలా ముందుకు పోతుంది, ఎలా సాగుతున్నది అన్నది కూడా అర్థం కాలేదు. ఈయన ఏం చేయాలన్నా కూడా అర్థం కాలేదు. ఈయనకు కూటమిలో, ఈయనకు తెలుగుదేశం పార్టీలో ఎలాంటి పదవి కూడా ఈయనకు ఇవ్వలేదు. ఈయన మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని కూడా ప్రచారం నడుస్తుంది. అదేవిధంగా మోపిదేవి వెంకటరమణ గారు, ఈయన కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈయన రేపల్లె నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈయన రీసెంట్గా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈయన పరిస్థితి కూడా తెలుగుదేశం పార్టీలో చేరిన వెంటనే ఈయన పరిస్థితి కూడా చాలా ఘోరంగా ఉంది. ఎలాంటి బాధ్యతలు కూడా ఈయనకి ఇవ్వలేదు తెలుగుదేశం పార్టీలో. ఈయనను కూడా క్యాడర్ కూడా గౌరవించలేదు. ఈయనను కూడా కూటమిలో మోపిదేవి వెంకటరమణ గారిని కూడా తెలుగుదేశం పార్టీలో ఈయనకు అంత బాధ్యతలు కానీ అంత గౌరవం కానీ అక్కడ లేదు. అదేవిధంగా మాజీ మంత్రి ఎవరు, బాలినేని వంశీ, ఈయన జనసేన పార్టీలో చేరారు. ఈయన జనసేన పార్టీలో చేరడమే జనసేన పార్టీ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈయన జనసేన పార్టీలోకి రావడమే జనసేన పార్టీ నాయకులకు నచ్చలేదు. ఈయన జనసేన పార్టీలోకి రావడమే జనసేన పార్టీ నాయకులకు నచ్చలేదు. ఈయనకు జనసేన పార్టీలో కూడా ఎలాంటి గౌరవమే లేదు. ఈయన పేరుకు జనసేన పార్టీలో చేరారే తప్ప ఈయనకు అంత గౌరవం, అంత మర్యాద, ఈయనకు ఎలాంటి మర్యాదలు లేవు. ఏ కార్యక్రమానికి ఈయనకు ఆహ్వానాలు లేవు, ఎలాంటి మర్యాదలు లేవు, ఎలాంటి స్వాగతాలు కూడా లేవు ఈయనకు జనసేన పార్టీలో. పేరుకి ఈయన జనసేన పార్టీలో ఉన్నారు. సో ఈయన కూడా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని ప్రచారం అయితే నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అయితే వీళ్ళందరినీ కూడా దూరం పెడతాము, మేము వస్తే కనుక మేము రానివ్వము, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకునే అవకాశమే లేదు వీళ్ళకు, వీళ్ళ గౌరవం వీళ్ళు పోదెంకున్నారు, మా దగ్గర ఉన్నప్పుడు ఎలా గౌరవం ఉన్నది, ఇప్పుడు వాళ్లకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా గౌరవం ఉంది ఏంటన్నది వాళ్ళకే అర్థమవుతుంది అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు వ్యక్తిగత సమాచారం ప్రచారం అయితే నడుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. రాష్ట్ర రాజకీయాలలో ఇలాంటి మామూలుగా సాధారణంగా జరుగుతూనే ఉంటాయి. చూద్దాం ఏం జరుగుతుందో. వీళ్ళందరూ కూడా కూటమిలోనే కొనసాగుతారా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారా, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని మళ్ళీ పార్టీలోకి తీసుకుంటారా లేదా అన్నది చూద్దాం. Thank you, ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు కంపల్సరీగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.